హలో, నేను మిస్ రావు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఎలా ఉండబోతుంది, ఇది దాదాపుగా చాలామంది చర్చించుకుంటున్నటువంటి అంశం. ఎందుకనంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక పెద్ద ఆదాయ వనరుగా చాలామందికి మారింది, ప్రత్యేకించి హైదరాబాద్లో. అందుకే ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ పడిపోయింది, కాంగ్రెస్ పార్టీ అవగాహన లేనటువంటి పరిపాలన చేస్తుంది అనేటువంటి అభిప్రాయం చాలామందిలో కలిగేలాగా బీఆర్ఎస్ పార్టీ చేయగలిగింది. దాన్ని హైడ్రా రూపంలో కానీ, లేదా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో కానీ, ఇలా రకరకాలుగా ప్రచారం చేసి గందరగోళం చేసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయింది. అదే కేసీఆర్ గారు ఉన్నట్టయితే కనుక రియల్ ఎస్టేట్ ఈ పరిస్థితికి వచ్చిండేది కాదు అనేటువంటి అభిప్రాయం ఇప్పటివరకు ఉంది. దాన్ని పటాపంచలు చేస్తూ రెండు పరిణామాలు హైదరాబాద్లో గత ఇరవై నాలుగు గంటల నుంచి చోటు చేసుకున్నాయి. ఏంటి అవనంటే, ట్రంప్ టవర్స్ హైదరాబాద్కి వస్తున్నాయి. కోకాపేటలో నాలుగు ఎకరాల భూమిలో ట్రంప్ టవర్స్ నిర్మించబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి రెరా అనుమతులు కూడా తీసుకున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి చేసేలా వాళ్ళు ప్లాన్ చేశారు. హై రైజెస్ బిల్డింగ్స్ దాదాపుగా అరవై ఎనిమిది అంతస్తులతోటి ఈ టవర్స్ని నిర్మించబోతున్నారు. నాలుగు టవర్స్, ఈ నాలుగు టవర్స్కి మొత్తం బ్రిడ్జిల్లాగా కలుపుతూ నిర్మాణాలు ఉంటాయి. ఆర్కిటెక్ట్ కూడా అంతర్జాతీయ స్థాయిలో ఉంటుంది అని చెప్పి వినిపిస్తుంది. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కి ఒక ఆశాజనకమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. ట్రంప్ టవర్స్ వస్తున్నాయి అనగానే సహజంగా అటెన్షన్ హైదరాబాద్ వైపు ఉంటుంది ఎవరికైనా. ఎందుకంటే అమెరికా కాకుండా ఇతర దేశాల్లో ట్రంప్ టవర్స్ కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి, భారతదేశంలో కూడా ఉన్నాయి. ఎక్కడ పూణేలో ఉన్నాయి, అలాగే గుర్గావ్లో ఉన్నాయి, తర్వాత ముంబైలో ఉన్నాయి, ఇప్పుడు హైదరాబాద్లో పెడుతున్నారు. సో హైదరాబాద్లో అరవై ఎనిమిది అంతస్తులతో ఈ టవర్స్ను నిర్మించబోతున్నారు. ట్రంప్ టవర్స్ రాబోతున్నాయి. దాదాపుగా ఎస్ఎఫ్టి పదిహేను వేల రూపాయలుగా నిర్ణయం చేసినట్టు తెలుస్తుంది. ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి ఎనిమిది నుంచి పది కోట్ల వరకు ఉంటుందని చెప్పి టెంటేటివ్గా చెప్తున్నారు. ఇంకా అది ఇంకా పూర్తి డీటెయిల్స్ రాలేదు. ఎనీహౌ అంతర్జాతీయ స్థాయి అంటే వరల్డ్ క్లాస్ సౌకర్యాలతోటి ఈ టవర్స్ని నిర్మించబోతున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ రియల్ ఎస్టేట్ హైదరాబాద్కి. మరొక గుడ్ న్యూస్ ఏంటంటే సామాన్యులకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్, రియల్ ఎస్టేట్లోకి రిలయన్స్ వస్తుంది, రిలయన్స్ ప్రవేశ ప్రవేశిస్తుంది అనేటువంటిది ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్. మరి రిలయన్స్ వచ్చినందు మాత్రాన రియల్ ఎస్టేట్కు ఊపు వస్తుందా హైదరాబాద్లో అని అంటే ఖచ్చితంగా రిలయన్స్ ఎంటర్ అయితే సామాన్యులకి అందుబాటులో ఉండేలాగా అఫోర్డబుల్ ప్రైస్ తోటి వాళ్ళు అందుబాటులో ఉంచుతారనేది రిలయన్స్ సంస్థ గురించి అవగాహన ఉన్నటువంటి వాళ్ళు సహజంగా భావిస్తారు. ట్రంప్ టవర్స్ అనేది కేవలం కుబేరులకు మాత్రమే, చాలా లిమిటెడ్ పర్సన్. హైదరాబాద్లో ఉండేటువంటి వాళ్ళల్లో ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ లేదంటే మ్యాక్సిమం ఫైవ్ పర్సెంట్ పీపుల్ మాత్రమే అందుబాటులో ఉండేది ట్రంప్ టవర్స్. అదే రిలయన్స్ ఇప్పుడు రియల్ ఎస్టేట్లోకి కన్స్ట్రక్షన్లోకి ఎంటర్ అయితే ఖచ్చితంగా మిడిల్ క్లాస్, అబోవ్ మిడిల్ క్లాస్ని టార్గెట్ చేసి వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ బిజినెస్లన్నీ కూడా అవే ఉంటాయి. కాబట్టి రిలయన్స్ కనుక రిలయన్స్ ఇప్పుడు రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయితే హైదరాబాద్లో ఒక బూమ్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే నిపుణులు అంచనా వేస్తున్నారు. మరి నిజంగా రాబోతుందంటే ఇప్పుడిప్పుడే దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు తీసుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే రియల్ ఎస్టేట్ అనగానే భారతదేశంలో గుర్గావ్ అనేది ఎక్కువగా అందరికీ గుర్తొస్తూ ఉంటుంది, టాప్ రియల్ ఎస్టేట్ కంపెనీలన్నిటికీ. ఆ తర్వాత హైదరాబాద్ గుర్తొస్తుంది. ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు గుర్గావ్లో రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యారు, కన్స్ట్రక్షన్లో కూడా ఎంటర్ అయ్యారు. నెక్స్ట్ హైదరాబాద్లో ఎంటర్ కావాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళు ఎక్కడ ఆ ప్రాజెక్ట్ని చేపడతారనేది ఇంకా ఫైనల్ కాల. అదే ట్రంప్ టవర్స్ అయితే ఫైనల్ అయిపోయాయి కోకాపేటలో. ఇంకా రిలయన్స్ వాళ్ళది ఇంకా ఫైనలైజ్ కాలేదు, సెర్చ్ చేస్తున్నారు ఎక్కడ నిర్మించాలి, ఎక్కడ వైబిలిటీ ఉంది, ఎక్కడ middle class above middle class ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు, వీటన్నిటి మీద స్టడీ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఎంటర్ అయితే కనుక ఖచ్చితంగా రియల్ ఎస్టేట్లో కొంత మూమెంట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇంకొక ప్రమాదం కూడా ఉంది రియల్ ఎస్టేట్ రిలయన్స్ ఎంటర్ అయితే కనుక. చిన్న చితక ఎవరైతే ఉంటారో బిల్డర్స్ వాళ్ళు లేచిపోయే అవకాశం ఉంది, వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది భారీగా. నీ మీకు రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్కి రిలయన్స్ ఎంటర్ అవుతుంది అనగానే ఫస్ట్ ఆందోళన చెందాల్సింది ఎవరంటే చిన్న చితక బిల్డర్స్. ఎందుకనంటే రిలయన్స్ వాళ్ళు ఏ రంగంలోకి ఎంటర్ అయినా, ఏ బిజినెస్లోకి ఎంటర్ అయినా కానీ వాళ్ళు ఈ చిన్న చిన్న వ్యాపారస్తులకి నష్టం చేకూర్చేలాగా ప్లాన్ చేస్తారు. వాళ్ళు లాస్ట్కి వాళ్ళు రిలయన్స్ కటింగ్ షాపులు కూడా పెట్టింది.
సో రిలయన్స్ వాళ్ళు మార్ట్స్ పెట్టారు, కూరగాయల మార్కెట్లు వీటిని కూడా పెట్టారు. సో దాంతో చిన్న చిన్న వ్యాపారులు కూడా నష్టపోయారు. అలాగే మీకు మనం ఈ ఫోన్లకు వచ్చే వచ్చేటప్పటికి వాళ్ళు రిలయన్స్ వాళ్ళు వచ్చిన తర్వాత మీకు ఎయిర్టెల్ కానీ మిగతా టాటా కానీ ఇవన్నీ కూడా నిలబడలేకపోయినాయి, పోటీకి పోటీకి తట్టుకోలేకపోయినాయి రిలయన్స్ దెబ్బకి. సో కాబట్టి రిలయన్స్ ఏ రంగంలో ఎంటర్ అయినప్పటికీ కూడా ఒక భయంకరమైనటువంటి మార్పుని తీసుకొస్తుంది. అది ఒక మార్పుని తీసుకురావడంతో పాటు సామాన్యులకు అందుబాటులో ఉండేలాగా నిర్ణయం ఉంటుంది అనేది రిలయన్స్ మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయం. అందుకే మధ్యతరగతి అవో మధ్యతరగతి వాళ్ళకి కొంచెం అఫోర్డబుల్గా ఉండేలాగా ఈ రియల్ ఎస్టేట్ రిలయన్స్ వాళ్ళు ఉంటుంది. కాబట్టి హైదరాబాద్లో కొంత భూమి రావచ్చు అనేది ఒక ఎక్స్పెక్టేషన్. కాకపోతే ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన అంశం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రేవంత్ రేవంత్ రెడ్డి గారు అధికారంలో లేరు, కేసీఆర్ గారు ఉన్నారు. కేసీఆర్ గారు చేసిన పని ఏంటంటే రియల్ ఎస్టేట్ లేనటువంటి రేటును కూడా క్రియేట్ చేశారు, ఉన్నట్టుగా ఆర్టిఫిషియల్ క్రియేట్ చేశారు రేటు. ఆ రేటు ఫిక్స్ చేసేసారు. ఎందుకు కోకాపేటలో ఆయన దిగిపోతే దిగిపోతే వేల వేశారు, దిగిపోవడానికి ముందుగా వంద కోట్లు పలికిందని చెప్పి అన్నారు. అక్కడ కొంతమంది బినామీలతో కొనుగోలు చేసి ఆ కొనుగోలు చేసినటువంటి వాళ్ళు రిజిస్టర్ చేసుకోకుండా వెళ్ళిపోయారు. ఆ రేట్ని బేస్ చేసుకుని కొనుగోలు చేసినటువంటి వాళ్ళు మిగతా వాళ్ళు నష్టపోయారు. సో ఆర్టిఫిషియల్గా భూముల రేటుని పెంచారు, వాస్తవ డిమాండ్ మేరకు పెరిగినటువంటి ధరలు కాదు అవి. సో కాబట్టి దాని ప్రభావం ఇప్పుడు పడుతుంది. ఆ రోజున పెంచినటువంటి అవాస్తవ ధరలు ఏదైతే ఉన్నాయో ఆ ధరలకు ఇప్పుడు మీట్ కాలేకపోతుంది రియల్ ఎస్టేట్. అందుకే ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయినట్టు కనిపిస్తుంది హైదరాబాద్లో, కానీ పడిపోలేదు, పడిపోయినట్టు కనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే కేసీఆర్ గారు అప్పుడు లేనటువంటి డిమాండ్ని ఉన్నట్టు క్రియేట్ చేసి ధరలు పెంచి తన సొంత బినామీలకు లాభం చేకూర్చేలా చర్యలు తీసుకున్నారనేది ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం. అలాంటి విమర్శలు కూడా ఆయన మీద ఉంది. సో రిలయన్స్ని కనుక చూస్తే ఇక్కడ గుర్గావ్లో మెట్ సిటీని నిర్మిస్తున్నారు ఇప్పుడు. అలాగే మోడల్ ఎకనామిక్ టౌన్షిప్ పేరుతో నిర్మాణం జరుగుతుంది అక్కడ. రిలయన్స్ ఎస్ఓయు లిమిటెడ్ అనే పేరుతోటి ఈ రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయింది. సో హైదరాబాద్లో కూడా వాకప్ చేస్తుంది ఎక్కడ పెట్టాలనేది. సో ముఖేష్ అంబానీ రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అవుతున్నాడు అనమాట. మెయిన్ మధ్యతరగతికి అందుబాటులో ఉండేలాగా వాళ్ళు టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో దీంతో ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రూపురేఖలు త్వరలోనే మారబోతున్నాయని చెప్పి చెప్పచ్చు. వీళ్ళు ఇప్పుడు ట్రంప్ టవర్స్ అలాగే రిలయన్స్ కంటే ముందు హైదరాబాద్లో ఉండేటువంటి అరబిందో, ఇలా టాప్ ఫార్మా కంపెనీలు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యారు ఇప్పుడు. సో కాబట్టి రాబోయే రోజుల్లో రూపురేఖలే మారిపోయే అవకాశం ఉంది రియల్ ఎస్టేట్కి సంబంధించి. హైదరాబాద్లో ఏ విధంగా మారబోతున్నాయి అనేది రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్న దాని ప్రకారం ఏంటంటే, హైరైజెస్ కంటే కూడా విల్లాలకి కొంచెం డిమాండ్ ఉండే అవకాశం ఉంది అనేటువంటి ఒక ఒపీనియన్కి వాళ్ళు వస్తున్నారు. బట్ హైరైజెస్ అనే దాన్ని మాత్రం ట్రంప్ ఎంచుకున్నటువంటి, ట్రంప్ టవర్స్ ఎంచుకున్నటువంటి మార్గం, మరి రిలయన్స్ వాళ్ళు ఏ టైప్లో వాళ్ళు డిజైన్ చేస్తారనేది చూడాలి. మొత్తం మీద రూపురేఖలను అయితే రియల్ ఎస్టేట్ని మార్చబోతున్నారు వీళ్ళందరూ కలిసి. కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ మీద పడ్డాయి. ఈవెన్ ఫిఫ్టీ పర్సెంట్ హైదరాబాద్లో ఉండేటువంటి ఫార్మా కంపెనీలు రియల్ ఎస్టేట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి. సో రాబోయే రోజుల్లో మరి రియల్ ఎస్టేట్ ఇప్పుడు మందగమనంలో ఉంది, రాబోయే రోజుల్లో పెరిగే అవకాశం ఉందా లేదంటే పెరగకుండా లావాదేవీలు మాత్రమే జరిగే అవకాశం ఉందా? ఇప్పుడైతే నలభై పర్సెంట్ పడిపోయింది హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఆక్స్ఫామ్ సర్వే ప్రకారం. సో ఈ నలభై పర్సెంట్ పడిపోయిందంటే లావాదేవీలు జరగట్లేదు, రేట్లు పెద్దగా తగ్గలేదు, లావాదేవీలు తగ్గిపోయింది. సో కాబట్టి ఈ మందగమనం అనేది రాబోయేటువంటి రోజుల్లో ఉండకపోవచ్చు అనేది అంచనా వేస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద కూడా రియల్ ఎస్టేట్ ఆధారపడి ఉంది కాబట్టి, పైగా అమరావతి ఎఫెక్ట్ కూడా ఇక్కడ పరోక్షంగా ఉంటుంది, ప్రత్యక్షంగా ఉండకపోయినప్పటికీ. సో ఇవన్నీ కారణాలు ఉన్నప్పటికీ కూడా రిలయన్సు, ట్రంప్ టవరు, ఫార్మా కంపెనీలు అన్నీ కూడా ఎంటర్ అవుతున్నాయి కాబట్టి ఊహించినటువంటి విధంగా రియల్ ఎస్టేట్ రంగం పుంజుకునే అవకాశం లేకపోలేదని చెప్పి చెప్పచ్చు. Thank you.